Hi everyone, welcome to my channel Divyakankanti. నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ఫస్ట్గా పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇవి లాస్ట్లో యాడ్ చేస్తాను కర్రీలో. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా నేను పోపు కర్రీస్ చేసేటప్పుడు పోపులో జీలకర్ర అవన్నీ ఏమైనాండి, డైరెక్ట్గా చేసేస్తాను. ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇక్కడ కాకరకాయలని నేను డైరెక్ట్గా వేసేస్తాను, ఏమి ఇట్లా మళ్ళీ హాట్ వాటర్లో బాయిల్ చేసి అలా ఏమేను. పులుసులో అయితే అలా వేస్తాం, కానీ ఫ్రై చేసేటప్పుడు డైరెక్ట్గా తొక్క తీసి కట్ చేస్తాను, పైన పీల్ చేసేసి కట్ చేస్తాను. ఆ కాకరకాయలని డైరెక్ట్గా ఫ్రై చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా ఇందులో వేసేస్తాను. ఏం బాయిల్ చేయడము, పసుపు ఉప్పు వేసి బాయిల్ చేయడం అలా ఏం చేయను. డైరెక్ట్ కట్ చేసి పెట్టుకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. సర్కిల్ షేప్లో కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేస్తేనేమో మనం సర్కిల్ లాగా కట్ చేసుకొని అలా చేసుకోవచ్చు. ఇలా నార్మల్గా ఫ్రై చేసుకుంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. అసలు మొత్తం తినేస్తారు వదలకుండా, అంత టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్. అలాగే ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి, ఒక 20 minutes, 15 to 20 minutes. ఎందుకంటే డైరెక్ట్ కాకరకాయలు వేస్తున్నాం కదా, అవి ఫ్రై కావడానికి టైం పడుతుంది, అట్లీస్ట్ 15 మినిట్స్. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయొచ్చండి. ఫస్ట్ ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకనే వేయట్లేదు. ఆనియన్ వేసినప్పుడు అది వేసేసుకోవాలి. అండ్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేయాలి, క్లిప్ మిస్ అయింది. అండ్ లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. ఒక్క 5 minutes, 5 to 10 minutes సిమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత 5-10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. అండ్ బాగా ఫ్రై అయిపోయింది కదండి. అందులో గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసాను. బాగా ఫ్రై అయింది, మెత్తగా అయిపోతాయి ముక్కలన్నీ. తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ అండ్ కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ అండ్ ధనియాల పొడి వేసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ధనియాల పొడి వేసాను ఇప్పుడు. రెండు బాగా మిక్స్ చేసుకొని కారం అంతా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టేయాలి, అంతే, ఎక్కువ అవసరం లేదు. సిమ్లోనే పెట్టాలండి, మంట హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు యాడ్ చేయాలి. ఫస్ట్లోనే యాడ్ చేసుకోవచ్చు, కానీ పల్లీలన్నీ మెత్తగా అయిపోతాయి, క్రంచీగా ఉండవు. ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.